జగన్మోహన్ రెడ్డి ఒక సైకి చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తా ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిట్టుకి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలని ఈరోజు ఏ దద్దమలా లోకము లాక్కున్నా అంటాయా సిగ్గుండాలి నీ ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బ్రతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొనాలని ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార అధికారం మదంతో మతంతో మాట్లాడినా కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా వాళ్ళు అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖ రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా బొచ్చి రమ్మంటావు గారు రామయ్యరా బొచ్చ మీరు దారా రంజు అన్నావుగా చంద్రబాబు స్థాయి కదిలేదు మా స్థాయి సరిపోతుంది రామయ్యరా కొనాలని